హనీమూన్ లో హత్య. కొత్తగా పెళ్లైన ఒక జంట హనీమూన్కి అరకు వస్తే వారు బస చేసిన హోటల్ గదిలో కొత్త పెళ్లికొడుకు హత్య చేయబడ్డాడు. 2 రోజులు గడుస్తున్నా హత్యకు గల కారణం, హంతకులు ఎవరు అనేది పోలీసులు ఇంతవరకు కనిపెట్టలేకపోయారు అంటూ గత 2 రోజులుగా న్యూస్ పేపర్లో, టీవీ న్యూస్ ఛానల్లో ఈ వార్తని ఊదరగొట్టేస్తున్నారు. ప్రతిపక్షానికి చెందిన మహిళా స్పోక్స్ పర్సన్స్ టీవీల ముందుకు వచ్చేసి పెళ్లయ్యి పారాని కూడా ఆరని ఒక మహిళా భర్త దారుణంగా హత్య జరిగితే హోం మినిస్టర్, పోలీసులు నిమ్మకి నీరెత్తినట్టు కామ్ ఉన్నారంటే ఈ ప్రభుత్వం మహిళల మీద ఎంత శ్రద్ధ చూపిస్తోందో అర్థమవుతుంది. పెళ్లై వారం కాకముందే ఆమె భర్త హత్య జరిగి ఆమెని విధవరాలను చేసిన ఈ ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి అంటూ ఆవేశంగా అర్థం లేకుండా తెగ మాట్లాడేస్తున్నారు. ఇలాంటి గోల టీవీలలో ఎక్కువ అవ్వడంతో ఈ కేసుని లేడీ పోలీస్ ఆఫీసర్ అయిన రజనీకి అప్పచెప్పారు ఉన్నతాధికారులు. రజనీ ఒక డైనమిక్ లేడీ పోలీస్ ఆఫీసర్. ఆమె కేసు చేపట్టింది అంటే ఛేదించకుండా వదిలిపెట్టడు అని డిపార్ట్మెంట్లో పేరు. మంచి డైనమిక్ పోలీస్ ఆఫీసర్ ఆమె. ఏ కేసైనా తెలివిగా ఛేదిస్తుంది, అవసరమనుకుంటే ఎంతకైనా తెగిస్తుంది. క్రిమినల్స్కి ఆమంటే హడల్. 2 రోజుల క్రితం ఏం జరిగిందంటే, ప్రీతి మరియు సంతోష్ కొత్తగా పెళ్ళై హనీమూన్కి అరకు వచ్చారు. కొత్త జంట 2 రోజులు సరదాగా గడిపారు. మూడో రోజు కూడా అరకు అందాలు చూసి చీకటి పడుతుండగా హోటల్ రూమ్కి వచ్చారు. రూమ్కి వచ్చాక డిన్నర్ ఆర్డర్ చేశాడు సంతోష్. తను ఫ్రెష్ అయ్యి వస్తానని స్నానం చేయడానికి బాత్రూంకి వెళ్ళింది ప్రీతి. సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశాడు సంతోష్. అరగంట తర్వాత రూమ్ సర్వీస్ బాయ్ ఆర్డర్ చేసిన డిన్నర్ తీసుకొని కొత్త జంట ఉంటున్న రూమ్ దగ్గరికి వచ్చాడు. కాలింగ్ బెల్ కొట్టబోతూ చూశాడు. తలుపు తెరిచే ఉంది. తలుపు తోసుకొని సర్ అంటూ గదిలోపలికి వెళ్ళాడు. అక్కడి దృశ్యం చూసి షాక్ తిన్నాడు. సోఫాలో అచేతనంగా పడి ఉన్నాడు సంతోష్. తల నుండి విపరీతంగా రక్తం కారి ఉంది. భయంతో పెద్దగా కేకలు వేశాడు హోటల్ రూమ్ బాయ్. స్నానం పూర్తి అయిన ప్రీతి ఆ అరుపుకి కంగారుగా బాత్రూం తలుపు తెరిచింది. అక్కడి దృశ్యం చూసి తనూ షాక్ అయింది. సోఫాలో భర్త పక్కన కూర్చొని సంతోష్ అంటూ అతని భుజం పట్టుకుని ఊపింది. అతను ఊపిరి ఆగిపోయింది అని అర్థమై నిశ్చేష్టురాలై స్పృహ తప్పి పడిపోయింది ప్రీతి. హోటల్ కుర్రాడు మేనేజర్కి విషయం చెప్పాడు.
మేనేజర్ పోలీసులకి తెలిపారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ టీం వచ్చారు. శవ పంచనామా చేశారు. క్లూస్ టీం వచ్చి ఫోటోలు తీశారు. వేలిముద్రలు కోసం వెతికారు. హోటల్ రూంలో ఇన్వెస్టిగేషన్ పనులు పూర్తయ్యాక శవాన్ని పోస్టుమార్టంకి పంపారు. పోస్టుమార్టం రిపోర్ట్లో బలమైన ఆయుధంతో తలమీద కొట్టడం వల్ల మృతి చెందాడు అని తెలిసింది. టీవీ చూస్తున్న సంతోష్ తలమీద ఎవరో బరువైన ఆయుధంతో బలంగా కొట్టి చంపేశారు. సంతోష్ చనిపోయినప్పుడు కూర్చున్న భంగిమ చూస్తే ఎలాంటి పెనుగులాట జరగలేదని తెలుస్తుంది.
హోటల్ రూమ్ సర్వీస్ బాయ్ చెప్పినదాన్ని బట్టి అతను డిన్నర్ తీసుకుని వెళ్ళినప్పుడు తలుపు తెరిచే ఉంది. అంటే సంతోష్కి తెలిసిన వాళ్లే వచ్చుంటారు. అందుకే పెనుగులాట ఆనవాళ్లు లేవు. సీసీ ఫుటేజ్ చెక్ చేశారు పోలీసులు. కారిడార్లో కొందరు తిరిగినట్టుగా ఉంది. కాని ఆ గదిలోలి వెళ్ళినట్టుగా లేదు, ఒక్క రూమ్ సర్వీస్ బాయ్ తప్ప. సర్వీస్ బాయ్ని అదుపులోకి తీసుకుని విచారించారు. అతను ఈ రూంకి రాకముందు సర్వీస్ చేసిన రూం నుండి కిచెన్కి వెళ్లడం, అక్కడ డిన్నర్ తీసుకుని సంతోష్ రూంకి రావడం అన్నీ టైమింగ్ క్రాస్ చెక్ చేసి చూశారు. అతను మధ్యలో వచ్చి హత్య చేసినట్టుగా అనిపించలేదు. ప్రీతి ఆ సమయంలో బాత్రూంలో ఉంది. అందుకు సాక్ష్యం రూమ్ బాయ్. గదిలో కొత్త వేలిముద్రలుగాని ఆయుధం కాని లభించలేదు. అన్నీ ఎంక్వైరీలు అయ్యాక కేసు ముందుకు సాగకుండా ఆగిపోయింది. లేడీ పోలీసాఫీసర్ రజనీకి ఈ హత్యకేసు అప్పచెప్పాక ఆమె అరకు బయల్దేరింది. Police officer Rajani Araku police station చేరాక అక్కడ ఉన్న సీఐ, ఎస్ఐ మరియు ఇతర సిబ్బందితో కూచుని కేసు గురించి డిస్కస్ చేస్తోంది. కొత్త జంట రాత్రి 7:45 గదికి వచ్చారు. సంతోష్ డిన్నర్ ఆర్డర్ చేశాడు. ప్రీతి స్నానానికి వెళ్ళింది. 8:15 రూమ్ బాయ్ డిన్నర్ తెచ్చాడు. అప్పటికే సంతోష్ హత్య చేయబడి ఉన్నాడు. అరగంట గ్యాప్లో హత్య జరిగింది. హత్య మొదట చూసింది రూంబాయ్, తరువాత ప్రీతి. గదిలో ఎలాంటి వేలిముద్రలు దొరకలేదు. చిన్న క్లూ కూడా లభించలేదు. సీసీ ఫుటేజ్లో ఎలాంటి అనుమానిత వ్యక్తుల ఆధారాలు దొరకలేదు. చాలా మిస్టరీగా ఉంది మేడం అని చెప్పారు స్టాఫ్. ఇద్దరు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి అడిగింది రజని. ప్రీతి మరియు సంతోష్ కుటుంబాలు నగరంలో పెద్ద బిజినెస్ ఫ్యామిలీస్. బిజినెస్ సర్కిల్లో ఒకరికొకరు పరిచయం ఉండటంతో ఇద్దరికీ పెళ్లిడుకొచ్చిన పిల్లలున్నారని తెలిసి సంబంధం కుదుర్చుకున్నారు మేడం చెప్పారు పోలీసాఫీసర్. సంతోష్ గురించి చెప్పండి అంది రజని. చిన్నప్పట్నుండి క్లెవర్ స్టూడెంట్. ఐఐఎం అహ్మదాబాద్లో బిజినెస్ మేనేజ్మెంట్ చదివాడు. ఇప్పుడు కుటుంబ వ్యాపారం చూసుకుంటున్నాడు. ఎలాంటి చెడు అలవాట్లు లేవు. చెడ్డ స్నేహితులు లేరు. ఓవరాల్ క్లీన్ చిట్ ఉంది మేడం చెప్పారు పోలీసాఫీసర్. మరి ప్రీతి? అడిగింది రజని. తనది కూడా సేమ్ ఇలాంటి ట్రాకే ఉంది మేడం. మంచి ఫ్యామిలీ, మంచి చదువు, ఎలాంటి చెడుకలవాట్లు లేవు, ఎక్కువ స్నేహితులు లేరు చెప్పాడు సీఐ. ప్రీతి వెయిట్ లిఫ్టింగ్ కూడా చేసేది మేడం అని ఒక ఎస్ఐ చెప్పాడు. రజని టక్కున అతనివైపు చూసి, అయినా ఛాంపియనా? అడిగింది రజని. లేదు మేడం, తన గురించి వివరాలు సేకరిస్తున్నప్పుడు కాలేజ్ రోజుల్లో కొన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలిసింది చెప్పాడు ఎస్ఐ.
వాళ్ల మొబైల్స్లో గత వారం వచ్చిన కాల్స్ గురించి ఆరా తీశారా? అడిగింది రజని. చెక్ చేశాం మేడం. సంతోష్ ఫోన్లో అతను చనిపోవడానికి ముందు 3 రోజులుగా అరవింద్ అని అతని బిజినెస్ పార్ట్నర్ కాల్స్ రెగ్యులర్లో ఉన్నాయి. ఇన్ఫాక్ట్ అరవింద్ హత్య జరిగిన రోజున వైజాగ్ నుండి అరకు వచ్చి డిన్నర్ ముందు అదే రెస్టారెంట్లో సంతోష్ని కలిశాడు. ఒక అరగంట మాట్లాడుకున్నాక అతను వైజాగ్కి రిటర్న్ అయ్యాడు. వైజాగ్ నుండి బయల్దేరినప్పటి నుండి అరకు వెళ్లే వరకు, తర్వాత అరకు నుండి వైజాగ్ వరకు minute to minute cross check చేసి చూశాము. ఎలాంటి రాంగ్ ఎవిడెన్స్ లేదు మేడం చెప్పారు పోలీసాఫీసర్. బిజినెస్ పార్ట్నర్ అంటున్నారు. అతను చెయ్యకపోవచ్చు, అతని తరపున ఇంకెవరైనా చెయ్యవచ్చు కదా అంది రజని. అలాంటి పాసిబిలిటీస్ ఏమీ కనిపించలేదు మేడం. ఓకే, నాకు ఆ అరవింద్ మొబైల్ నంబర్, అతని అడ్రస్ షేర్ చేయండి అంది రజని. స్పాట్లో తీసిన ఫోటోలు ఒకసారి చూపించండి అడిగింది రజని. ఒక కవర్లోని ఫోటోలు తీసి రజనీకి ఇచ్చాడు ఒక కానిస్టేబుల్. ఫోటోలు చూస్తూ ఒక్క ఫోటోని మాత్రం కొద్దిసేపు నిశితంగా గమనించి తిరిగి అన్ని కవర్లో పెట్టి ఇచ్చేసింది రజని. ఇప్పుడు ప్రీతి ఎక్కడుంది? అడిగింది రజని. పోస్టుమార్టం అయ్యాక బాడీ తీసుకుని వైజాగ్ వెళ్లారు మేడం. హోటల్ రూమ్ పరిస్థితేంటి? అడిగింది రజని. సీజ్ చేసి ఉంది మేడం. హోటల్కి వెళదామా మేడం? అడిగాడు సీఐ. ఎందుకు? ఏ ఆధారాలు దొరకలేదన్నారుగా? మీరు బాగానే ఇంక్వైరీ చేశారు. కాని హత్య ఎవరు చేశారు అనేది తెలియడం లేదు. కొంపదీసి దెయ్యంగానే హత్య చేసిందంటారా? అంది రజని. ఆమె అనుమానం వ్యక్తం చేసిందో లేక జోక్ చేసిందో అర్థం కాక ఎలాంటి రియాక్షన్ లేకుండా అందరూ గమ్మునే ఉన్నారు. సరే, అయితే నేను వైజాగ్ వెళతాను. అవసరమైతే మళ్లీ వస్తాను. అప్పటి వరకు హోటల్ గది సీజ్ చేసే ఉంచండి అని చెప్పి తిరుగు ప్రయాణమైంది రజని. ఆమె వెళ్ళిపోయాక పోలీసులందరూ ఊపిరి పీల్చుకున్నారు. సార్, మేడం వచ్చింది, మనం చెప్పింది వినింది, తిరుగు వెళ్ళిపోయింది. ఆమె ఏం చేసినట్టు? ఒక కానిస్టేబుల్ అన్నాడు. మనమే అన్ని రకాలుగా విచారించాము. ఆమె వచ్చి కొత్తగా పీకేదేముంది? వేటకారంగా అన్నాడు సీఐ. అక్కడే వాళ్లు తప్పులో కాలువేశారు. లేడీ ఆఫీసర్ రజనీ దగ్గరికి కేసు వచ్చిందంటే కంక్లూషన్ రావాల్సిందే.
అరకు నుండి వచ్చిన 2 రోజుల తర్వాత తన స్టాఫ్తో కలిసి ప్రీతి ఇంటికి వెళ్ళింది లేడీ ఆఫీసర్ రజనీ. రజనీ తండ్రి సాదరంగా ఆహ్వానించాడు. ఇద్దరు హాల్లో సోఫాలలో కూర్చున్నారు. సర్, ఇలాంటి టైంలో వచ్చి మిమ్మల్ని బాధపెట్టకూడదు. కాని మా డ్యూటీ మేం చెయ్యాలి కాబట్టి రాక తప్పలేదు అంది రజని. పర్వాలేదు మేడం అన్నాడు ప్రీతి తండ్రి. సర్, 2-3 ప్రశ్నలు అడగాలి. ప్రీతిని కూడా పిలుస్తారా? అంది రజని.
ఆ సంఘటన జరిగినప్పటినుండి ఒకటే ఏడుపు. అస్సలు ఈ లోకంలో లేదు. అందరూ చూపించే సానుభూతి, కొందరు ఆమె విధి గురించి మాట్లాడే వంకర మాటలు భరించలేక అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోతాను అని ఒకటే గొడవ చెప్పాడు ప్రీతి తండ్రి. పెళ్ళైన వారంలోపు ఇలాంటి సంఘటన జరిగితే ఆడపిల్లని సమాజం ఏ విధంగా అంటుందో ఊహించగలను. కాని మాకు తప్పదండి. ఎక్కువ విసిగించను, ప్లీజ్ అంది రజని. అలాగే మేడం అని ప్రీతి పిలవమని భార్యకి చెప్పాడు ప్రీతి తండ్రి. ఎప్పుడూ అమెరికా వెళ్ళాలి అనుకుంటోంది? అడిగింది రజని. కుదిరితే ఈరోజే వెళ్ళిపోతాను అంటోంది. మేమే ఏదో సర్ది చెప్తున్నాము, వినేటట్టు లేదు. 2 రోజుల్లో వెళ్ళిపోతుందేమో అన్నాడు ప్రీతి తండ్రి. ఓహో అని సాలోచనగా అంది రజని. ప్రీతి వచ్చి తండ్రి పక్కన కూర్చుంది. తల వంచుకుని బాధగా కూర్చుంది. Preethi, I'm sorry to disturb you. నీకు జరిగిన విషయంలో చాలా బాధపడుతున్నాను. ఎక్కువ టైం తీసుకోను. సందీప్ గురించి అతను ఎలాంటివాడనేది నీకు తెలిసినంతవరకు చెప్పు అంది రజని. టక్కున తలెత్తి రజని వైపు చూసింది ప్రీతి. మేడం, మా అల్లుడి పేరు సంతోష్, సందీప్ కాదు అన్నాడు ప్రీతి తండ్రి. ఓహ్ సారీ, అదే సంతోష్ గురించి నీకు తెలిసినంతవరకు చెప్పు అంది రజని. మంచివాడు అని ఒక్క మాటలో చెప్పింది ప్రీతి. అలా కాదు, పెళ్ళైన తర్వాత నుండి మీ హనీమూన్ ట్రిప్లో జరిగిన విషయాలు చెప్పగలిగేవి ఏదైనా ఉంటే చెప్పు. ఎక్కడైనా హత్యకు కారణమైన క్లూ దొరుకుతుందేమో అంది రజని. ఏమీ లేవు, మెల్లగా దిగాలుగా అంది ప్రీతి. సార్ మీ ముందు చెప్పడానికి మొహమాట పడుతున్నట్టుంది. నేను ప్రీతి మాట్లాడుకుంటాము అంది రజని. అలాగే అన్నాడు ప్రీతి తండ్రి. ఇప్పుడు చెప్పు సంతోష్ గురించి అంది రజని. ఇందాక చెప్పినట్టే మంచివాడు అని ఒక్క మాటలో చెప్పింది ప్రీతి. మరి అలాంటి మంచివాణ్ణి ఎందుకు చంపావ్? బుల్లెట్లాగా ప్రశ్న వచ్చింది రజనీ నోటి నుండి. టక్కున తలెత్తి ఆశ్చర్యపోతూ నేం చంపడమేంటి కంగారుగా అంది ప్రీతి. ఇందాక సందీప్ అనగానే నీ మొహంలో కంగారు చూశాను ప్రీతి. నీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? సందీప్ మా కస్టడీలో ఉన్నాడు. అతను ఏం చెప్పాడో ఈ వాయిస్ రికార్డ్ విను అంటూ తన మొబైల్లో ఉన్న వాయిస్ రికార్డ్ వినిపించింది. అది విన్న ప్రీతి మొహాన్ని రెండు చేతుల్లో పెట్టుకుని భోరున ఏడుస్తూ కుప్పకూలిపోయింది. ప్రీతిని హత్యానేరం కింద అరెస్ట్ చేసింది రజని. ప్రీతిని అరెస్టు చేసి కస్టడీకి పంపాక తర్వాత ప్రొసీజర్ కోసం అరకు వెళ్ళింది రజని. ప్రీతి హంతకురాల్ని మీరు ఎలా కనిపెట్టారు మేడం? అడిగారు పోలీస్ స్టాఫ్. రజని చెప్పసాగింది. నేను మొదటిసారి అరకు వచ్చినప్పుడు మీ మాటల్లో తను వెయిట్ లిఫ్టింగ్ చేసేదని చెప్పారు. తర్వాత హోటల్ గదిలో మీరు తీసిన ఫోటోలు చూస్తున్నప్పుడు హోటల్ రూమ్ గదిలో డెకరేషన్ కోసం పెట్టిన రెండు ఇత్తడి ఫ్లవర్ వేజున్న ఫోటో చూశాను. అందులో ఒక ఫ్లవర్ వేజ్ మాసినట్టుంది, ఇంకొకటి తళతళలాడుతూ మెరుస్తుంది. బలమైన ఆయుధం అదే అనిపించింది.
నేను అరకు నుండి వైజాగ్ వచ్చేశాను. ముంది అతని పార్ట్నర్ అరవింద్ని పిలిచి విచారించాను. అనుమానించదగ్గ విషయాలు ఏమీ లేవని అనిపించింది. తర్వాత ప్రీతి గురించి ఎంక్వైరీ చేశాను. ప్రీతి జిమ్కి వెళ్లేది. అక్కడ కోచ్ సందీప్. అందమైన ప్లస్ డబ్బున్న ప్రీతిని అట్రాక్ట్ చేయడం కోసం, ఆమెతో పరిచయం పెంచుకోవడానికి, ఆమెని ఆకట్టుకోవడానికి నిన్ను నేషనల్ స్టార్ని చేస్తాను, ఒలింపిక్స్ పంపుతాను అంటూ కబుర్లు చెప్పి వెయిట్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేయించాడు. ప్రీతికి వెయిట్ లిఫ్టింగ్ మీద ఇంట్రెస్ట్ కన్నా సందీప్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ప్రీతికి మెల్లిగా డ్రగ్స్ అలవాటు చేసి ఆమెని వశపరుచుకున్నాడు సందీప్. ఆ టైంలో కొన్ని ప్రీతి ఫోటోలు చూస్తే ఆమె మెడలో లవ్ సింబల్లో ఎస్ అనే అక్షరం ఉన్న డాలరున్న చైన్ కనిపించింది. సో నా అనుమానం బలపడింది. సందీప్ గురించి ఇంట్లో చెప్పే ధైర్యం లేదు ప్రీతికి. ఒకవేళ చెప్పినా సందీప్తో పెళ్లికి ఒప్పుకోరు. అందుకే సంతోష్ని పెళ్లి చేసుకుంది. కాని అతనితో ఇమడలేకపోయింది. అందుకే సందీప్తో కలిసి సంతోష్ని చంపే ప్లాన్ చేసింది. హత్య జరిగిన రోజు గదిలోకి వచ్చాక స్నానానికి లోపలికి వెళ్ళినట్టే వెళ్ళి సంతోష్ సోఫాలో సెటిలయ్యాక వెనక నుండి మెల్లగా వచ్చి ఫ్లవర్ వేస్తో బలంగా కొట్టింది. ఎంత బలంగా అంటే ఆ ఒక్క దెబ్బకే సంతోష్ కిక్కురు మనకుండా ప్రాణాలు వదిలేశాడు పాపం. అదే రోజు సందీప్ కూడా అరకులో ఉన్నాడు. హత్య జరిగిన తర్వాత ప్రీతి ఉంటున్న హోటల్ రిసెప్షన్లో మేనేజ్ చేసి అక్కడి నుండి రూమ్ కాల్ చేసి గదిలో రక్తం ఎలా తుడవాలి, వేజ్ని కడిగి పెట్టమని, వేలిముద్రలు దొరకకుండా తుడిచేయమని ఇలాంటి క్రిమినల్ సలహాలు ఇచ్చాడు. తలుపు గడియ తీసిపెట్టి బాత్రూంలోకి వెళ్లమని సలహా ఇచ్చింది కూడా సందీపే. మరి మీరు సందీప్ ప్లానింగ్ ఎలా కనిపెట్టారు మేడం? నేనేం కనిపెట్టలేదు, అన్నీ ప్రీతినే చెప్పింది. నేను వైజాగ్ వెళ్ళి వీళ్ల లవ్ స్టోరీ తెలుసుకున్నాక ప్రీతి ఇంటికి వెళ్లాను. కావాలనే సంతోష్ బదులు సందీప్ గురించి చెప్పమన్నాను. నా ఎదురుగా తల వంచి కూర్చున్న ప్రీతి సడన్గా తలెత్తి నా కళ్లలో కంగారుగా చూసింది. ఆ కళ్లలో కంగారు క్యాచ్ చేశాను. డైరెక్ట్గా పాయింట్కి వచ్చాను. సందీప్ మన కస్టడీలో ఉన్నాడని ఈ ఆడియో వినిపించాను అని తన మొబైల్లో ఉన్న ఆడియో వినిపించింది. అందులో,
మేడం, నాకేమీ తెలీదు. నేనేదో ట్రైనర్గా వర్క్ చేస్తుంటే ప్రేమిస్తున్నానని నా వెంట పడింది. తనకి డ్రగ్స్ అలవాటుంది. తనకి డ్రగ్స్ సప్లై చేయమని నన్ను హింసించేది. నాకు డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయో తెలీదంటే వినేది కాదు. తానే అప్పుడప్పుడు డ్రగ్స్ తెచ్చేది. తనని మంచి వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ చేద్దామని ఎంతో ట్రై చేశాను. కాని తన ఇంట్రెస్ట్ వేరే ఉండేది. సరే, ఇవన్నీ వదిలేసి చక్కగా అమ్మానాన్న చెప్పిన సంబంధం చేసుకోమని నేనే బలవంతంగా పెళ్లికి ఒప్పించాను. తాను ఈ పని చేసింది. నాకు తనతోగాని ఈ మర్డర్తోగాని సంబంధం లేదు.
ఈ ఆడియో విన్న ప్రీతి భయపడిపోయి భోరున ఏడుస్తూ రివర్స్లో మొత్తం పూసగుచ్చినట్టు నిజాలు చెప్పింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా?
ఇది సందీప్ వాయిస్ కాదు, మన కానిస్టేబుల్ది. ప్రీతి సందీప్ పేరు వినగానే టెన్షన్లో పడిపోయింది. ఇది ఎవరి వాయిస్? తనమీద గేమ్ ప్లే చేస్తున్నారేమోనని ఆలోచించేంత పెద్ద హార్డ్కోర్ క్రిమినల్ కాదు కదా. అందుకే నమ్మేసింది పాపం. తర్వాత కథ మీకు తెలిసిందే కదా. సందీప్ని కూడా వెతికి బొక్కలో వేశాం. ఎంతో ఈ కాలపు పిల్లలు. పెళ్లి ఇష్టం లేకపోతే వద్దని చెప్పాలి. అంతేగాని పెళ్లి చేసుకుని ఎలాంటి తప్పు లేని, సంబంధం లేని అబ్బాయిల్ని చంపడం ఈ మధ్య ఒక ఫ్యాషన్గా మారుతుంది అంది రజని.